ఏ విధంగా సమాజంలో విష ప్రచారం అనేటువంటిది జరుగుతున్నది, ఆ విష ప్రచారం వల్ల మనం ఏ విధంగా టార్గెట్లు అవుతున్నాము అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. ఇంకా ఈ వీళ్ళకు కూడా మనం చెప్పొచ్చండి. ఎవరికంటే మనం కూడా మన స్థాయిలో కొన్ని కొన్ని రచనలు చేయొచ్చు. ఉదాహరణకు ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, పురోహితులు అర్చకులు ఉన్నారు. వాళ్ళు రోజు చెప్పేటువంటి మంత్రాలు ఎంత గొప్ప ఐడియాస్ ఉంటాయో అందులో రోజు మనం అది ఎదురుగానే చెప్తుంటారు మనకు. కానీ దాని అర్థం వాళ్ళకు తెలీదు, మనకు తెలీదు. చాలా బాగుంటుంది, వినడానికి బాగుంటుంది. సో ఉదాహరణకి స్త్రీలను వీళ్ళందరూ అణిచిపెట్టారు, బ్రాహ్మణులు అణిచిపెట్టారు, అది ఇది అంటారు. నిజంగా అణిచిపెట్టారా అంటే వాళ్ళు రోజు చెప్పుకునేటువంటి అరుణంలో ఒక మంత్రం ఉంది, స్త్రీయ స్త్రియసతీ తా ఉమే పుంసాహు అని ఒక మాట ఉంది. ఇక్కడ ఉన్న పురోహితులు ఎవరు రాలేదు కదండి, మళ్ళీ కూడా రాలే ఎవరు. అరుణంలో ఒక మాట వస్తుంది, స్త్రీయ సతీహి అని. స్త్రీలు ఎవరైతే ఈ సతీ అంటే మనకు ఏదో సతీ సహగమనం కాదండి. సతీ అంటే సతీ అది కాదు, మనకు రాంగ్ మీనింగ్ అది. సతీ అంటే సత్ అంటే ఏమిటంటే పరమాత్మ. ఆ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు వేదమే చదవాల్సిన పనిలే. వేదంలో ఉన్నటువంటి విషయాల్ని ఇతిహాసములు పురాణాల ద్వారా ప్రజలకు అందించారు కదా, అవి తెలుసుకొని ఆ పరమాత్మ జ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళను పురుషులని అనాలి. తావు పుంసాహు అంటే వాళ్ళను మనం పురుషులని అనాలి. మరి ఎవరైతే ఇంకా దాని విద్యారణ్య భాష్యం కూడా ఉంది కింద ఏమున్నదంటే, ఎవరైతే పురుషులై ఉండి కూడా గడ్డాలు మీసాలు అన్నీ ఉండి కూడా ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోరో, ఎవరైతే భగవద్గీతను చదవరో లేక ఉపనిషత్తుల్ని చదవరో వాళ్ళను స్త్రీలుగా ఎంచాలి అని కూడా రాశారండి. ఇది మనం ఇట్లాంటివి ఎన్నెన్నో ఉంటాయి, ఇట్లాంటివి ఎన్నెన్నో ఇలాంటి ఉపనిషత్తు ఈ మాటల్లో మనం ఈ పుస్తకాల్లో మనం చదివితే చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. ఇప్పుడు మన పైన చాలా చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తుంటాయి కదా, ఆర్గ్యుమెంట్స్ సమాధానాలు కావాలంటే ఎవరు ఆ పురోహితుడు చేయడు, మరి పురోహితునికి తెలియదు, మనం సంస్కృతం చదువుకోము. ఇందాక వీరు అన్నారు కదా, మీ కంపార్ట్మెంట్ వేరే మా కంపార్ట్మెంట్ వేరే అని అన్నారు కదా. ఆ కంపార్ట్మెంటల్ ఫీలింగ్తో మనం ఉంటే మనం యాక్చువల్లీ ఇందాక వారు నియోగులు వైదికులు కూడా అన్నారు. వైదికులే కాదండి, నియోగులు నిజంగా రక్షించినది, చాలా గ్రంథాలు రాసినది వాళ్ళే. ఇప్పుడు మనకు నన్నయ్య, తిక్కన ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రాజస్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళే. విద్యారణ్య మహర్షి కూడా ఆయన ఏంటైనా ఒకప్పుడు మంత్రి, ఆయన గుర్రం ఎక్కి యుద్ధం చేసినటువంటి వాడు. మనం విద్యారణ్య చరిత్ర చదివితే గుర్రం ఎక్కి యుద్ధం చేసినటువంటి వాడు. అప్పటికే మనకి ఇన్వేషన్స్ ఉండి కదా, ఒకవైపు యుద్ధం చేశాడు, ఇంకొక వైపు వచ్చి మళ్ళీ శృంగేరి పీఠానికి అధిపతి అయ్యి ఈ గ్రంథాలన్నీ కూడా రాశాడు. విద్యారణ్య భాష్యం అని వేద భాష్యం రాసినాడు. కాబట్టి మనందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి యంగ్ పీపుల్కు నేను చెప్పేది ఏంటంటే, ఎంటర్ప్రైజ్ అవన్నీ ఏమన్నా ఉండని, మీరు ఏ ఉద్యోగమైనా చేయండి, కనీసం మనం మన పుస్తకాల గురించి కొంచెం తెలుసుకుందాం. బేసిక్ థింగ్ మనం have to know is about Gita, our fundamentals of Hinduism తెలుసుకుంటే మన పిల్లల్ని మనం సరైనటువంటి మార్గంలో పెట్టచ్చు.